Hi అండి అందరికీ, welcome to our channel S R foods Adda. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటో మెంతికూర కర్రీ అండి. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. చాలా వరకు మెంతికూర చేదుంటుంది అని అనుకుంటారు, కానీ ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇదే తినాలనిపిస్తుంది. ఎలా చేయాలో చూసేద్దామా అండి. ముందుగా మనం ప్యాన్ పెట్టేసుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక ఒక పెద్ద సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని దాంట్లో వేసుకుందాం. తర్వాత కొంచెం కరివేపాకు వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుందాం. అవి కొంచెం మగ్గాక టమాటాలు ఒక ఎనిమిది తీసుకోండి. కొంచెం మరిన్ని ఉంటేనే బాగుంటుందండి కూరకి టమాటాలు. కాబట్టి టమాటాలు మరిన్ని కట్ చేసుకొని మంచిగా కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకుందాం. తర్వాత ఆ టమాటాలు ఉడుకుతుంటాయండి. మనం మెంతికూరని ఇలా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకుందాం. వేసుకున్నాక వాటిని మంచిగా కడుక్కొని మళ్ళీ వాటర్ తీసేసి మళ్ళీ వాటర్ ఎక్కువ పెట్టుకోవాలి, ఎందుకంటే దాంట్లో ఏమైనా మట్టి ఉంటే కిందికి వెళ్ళిపోతుంది. తర్వాత టమాటాలు మంచిగా మగ్గాయి అనుకున్నప్పుడు కొంచెం మగ్గితే తర్వాత మెంతికూర వేసేసుకుందాం. వేసేసుకొని ఒక త్రీ మినిట్స్ అలా ఉంచేద్దాం మూత పెట్టేసి. చూసారా అండి, మెంతికూర కూడా మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, తగినంత పసుపు వేసుకోండి. వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కొంచెం పచ్చివాసన పోయే వరకు మూత పెట్టేసుకుందాం. పచ్చివాసన పోయాక సరిపడా కారం వేసుకుందాం. సరిపడా కారం, ధనియాల పొడి, ఉప్పు, ధనియాల పొడి ఉప్పు వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని కొన్ని వాటర్ వేసేసుకుందాం. వాటర్ వేసాక ఇప్పుడు పల్చగా ఉంది కదండి, కొంచెం థిక్ అయ్యే వరకు హై ఫ్లేమ్లో ఉడికిద్దాం. ఇప్పుడు ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవడమేనండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఒక్కసారి తింటే అసలు మర్చిపోలేరండి, ఇలాగే చేసుకుంటారు ఎప్పుడైనా. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అంతవరకు బాయ్ అండి అందరికీ.